హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి డే వ్లాగ్ అండి. నాకు వీలైనంత వరకు అయితే తీస్తాను, పిల్లలతో కుదిరినంత వరకు. సో ఈ ఉదయాన్నే అయితే సిక్స్ ఓ క్లాక్ అయితే లేచేసాను. ఈరోజు అయితే అత్తమ్మ లేదు. అత్తమ్మ లేకుండా పిల్లలతో ఇంటి పని ఎలా చేసుకుంటాననేసి చూపిస్తాను చూడండి. ఇదంతా అయితే అత్తమ్మ పని. పొద్దున్నే లేచి టీ పెట్టుకునేది, జావ చేసేది, పాలు కాబట్టి ఇదంతా అత్తమ్మ చేస్తుంటారు రోజు. ఈరోజు లేరు కాబట్టి నేను చేస్తున్నాను. టీ అయితే పెట్టేస్తున్నాను, మాకు కాదు పెద్దవాళ్ళకి, అంటే మా పెద్దమ్మకి మామయ్యకి వాళ్ళకి. సో వాళ్ళిద్దరికైతే టీ టీ పెట్టేసి ఇంకా ఆమెకైతే ఇచ్చేసాను. మా మామ అయితే పూజ చేసిన తర్వాత అయితే తాగుతారు. సో పక్కన పెట్టేశాను. ఇంకా పాలైతే పెట్టేశాను, పాలు కాబట్టి తోడు పెట్టుకోవడానికి. ఇంకా మేమైతే ఎప్పుడైనా పాలు ఎక్కువగా ఉన్నప్పుడు కాఫీ తాగుతాము, లేకపోతే లేదు, అంత డైలీ ఏం తాగేము. సో ఇంకా ఇక్కడైతే జావకు పెట్టేశాను, టీ పక్కన పెట్టేసి జావకైతే వాటర్ పెట్టేశాను. ఇంకా జావకైతే మేము రాగులు ఇంకా పెసలు ఉంటాయి కదా, పెసలు రోస్ట్ చేసుకొని మీకు గ్రైండర్కి అయితే ఆడించుకొని వస్తాము. డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాము. వన్ మంత్ టూ మంత్స్కి అలా వస్తుంది. అయిపోయిన వెంటనే మళ్ళీ అయితే అయితే పట్టించుకొని వస్తాము. సో గ్లాస్లో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి ఇంకా వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ మరిగేలోపు, వాటర్ మరిగిన తర్వాత ఇవి వేసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవడమే, ఉండలు రాకుండా ఉంటాయి ఇలా కలుపుకుంటే. సో అవి పొంగొచ్చిన తర్వాత చల్లారిపోయిన తర్వాత అయితే పాలు వేసి కలుపుకుంటాను. ఇంకా బెల్లం కూడా వేసుకున్నాను జావలో, అది మర్చిపోయాను. ఇంకా పాలైతే ఇలా మరగబెట్టుకుంటాను. పొంగొచ్చేటప్పుడు బాగా ఊపుకుంటే మీగడ ఎక్కువ కట్టి మనకు నెయ్యి రావడానికి బాగా నెయ్యి అయితే బాగా వస్తుంది మీగడ ఎక్కువ వస్తే. సో పొంగు వచ్చినప్పుడు బాగా ఊపుకుంటూ కొద్దిసేపు అలా ఊపుకుంటే తర్వాత అయితే ఇంకా పొంగు రాకుండా అలా కాసేపు మరుగుతాయి. అప్పుడైతే మీగడ ఎక్కువ వచ్చి మనకు నెయ్యి వస్తుంది. ఇంకా ఇలా జావ అయితే ఈరోజు పొంగిపోయింది జావ. ఇటు పాలకెళ్ళి చూస్తున్నాను, అటు జావ అయితే పొంగిపోయింది. మీరైతే జావ ట్రై చేసారా ఎప్పుడైనా? ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. రాగులు అంటే పాస్ట్లో అంటే ఇంతకుముందు వాళ్ళు బాగా తినేవాళ్ళు కదా రాగులు, కొర్రలు, జొన్నలు ఇలాంటివి. సో అలాంటివన్నీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి అనుకోండి. ఓల్డ్ is gold అన్నట్టు అప్పటివన్నీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. ఏదైనా సరే ఫుడ్ అయినా, శారీస్ అయినా, గోల్డ్ అయినా, డిజైన్స్ అయినా అప్పుడువన్నీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే సిక్స్ థర్టీ అయిపోయింది నా ఆ పనులన్నీ అయిపోయేసరికి. ఇంకా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇక్కడ చిన్న పాప పడుకుంది కింద, పైన అయితే ఇంకా పెద్ద పాప, మా హస్బెండ్. నేను కూడా చిన్న పాప దగ్గర నుంచి లేచి వచ్చాను. బెడ్రూమ్లో పడుకుంటాము. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, దోమలు దోమలు అయితే ఫుల్గా ఉన్నాయి. మా ఊర్లో అయితే అసలు ఫుల్ ఉంటాయి, అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే అస్సలు ఉండవు. ఇక్కడైతే ఫుల్గా ఉన్నాయి. ముందు రోజు కూడా వర్షం పడింది. మీ ముందు రోజు అయితే ఫుల్ వర్షం పడింది. మీ సైడ్ పడింది ఆ వర్షం? మా సైడ్ అయితే ఫుల్గా పడింది. ఆ రోజు అయితే తడిచిపోయి వచ్చాము ఇంటికి, పొలం వెళ్ళాము, తడిచిపోయి వచ్చాము. ఇంకా పాప లేచింది, బ్రష్ బాత్ అంతా అయితే అయిపోయింది. ఆ రోజు అయితే ఇంకా టిఫిన్ చేయలేదు, పూరి అయితే తీసుకొచ్చారు. సో పూరి అయితే ఇంకా పాపకు పెట్టేశాను. చిన్న పాపకైతే వ్యాక్సినేషన్ వేయించాము వన్ డే బిఫోర్. సో పాపకైతే ఫీవర్ వస్తూ పోతూ అలా ఉంది, అందుకనేసి బట్టలు కూడా వేయలేదు, తడి క్లాత్ వేసాను, అప్పుడే తీసాను. సో ఇక్కడైతే పెద్ద పాపని స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను, పక్కనే కాబట్టి అలానే వెళ్తాను నైటీలో, దూరమేం కాదు పక్కనే. ఇంకా అయితే వచ్చేసాను ఇప్పుడు.
ఇప్పుడే పని అయితే అయిపోయింది. టైం వచ్చేసి క్వార్టర్ టు నైన్ అయితే అయింది. నేనైతే ఇప్పుడే స్నానానికి అయితే హాఫ్ డేస్ కదా, ఎయిట్కే స్కూల్. సో ఎయిట్ ఫిఫ్టీన్కి అలా వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా పిల్లలు రావడానికి నైన్ అలా అవుతుంది, వదిలిపెట్టేసి వచ్చాను. చిన్న పాప అయితే ఇంకా ఈ మధ్య ఇంజెక్షన్ చేశారు టూ డేస్ బ్యాక్, అందుకనేసి ఫీవర్ వస్తూ పోతుంది. ఇంకా అందుకని కొంచెం డల్గా ఉంది, అందుకని ఇంకా బయటకు వెళ్ వెళ్ళింది వాళ్ళ అమ్మమ్మతోటి. సో తను వచ్చేలోపు నేను బాత్ చేసేసి తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకోవాలి, ఉదయాన్నే చేసుకోవాలి, కానీ పిల్లలతో అయితే నాకు అస్సలు కుదరదు. సో ఇప్పుడైతే చేసేస్తాను, ఇంకా ఇంకా అంతే. ఇంకేదైనా ఉంటే మళ్ళీ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. మా అత్తమ్మ అయితే నైట్ వెళ్ళారు, సో వేరే ఊరు విజయవాడ దగ్గర అమ్మవారి దగ్గరికి, నైట్ ఈవినింగ్ వస్తారేమో. సో అప్పటి వరకు అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. నా డే ఎలా ఉంటుంది, ఎవరు లేకుండా నేను ఒక్కదాన్ని ఇంట్లో పని అంతా ఎలా మేనేజ్ చేసుకుంటాను ఇద్దరు పిల్లలతో అనేసి వీడియో అయితే షూట్ చేస్తాను. ఇంకా ట్వెల్వ్కి అయితే పెద్ద పాప వచ్చేస్తుంది, చిన్న పాప అయితే ఇప్పుడు వచ్చేస్తుంది ఒక హాఫ్ అన్ అవర్లో. అంతలోపు స్నానం చేసేసి పూజ చేసుకుందాం అనేసి వెళ్తున్నాను. అంతే, వీడియో ఏదైనా ఉంటే కంటిన్యూ చేస్తాను. బాయ్.
ఇంకా అంతా అయిపోయింది, పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫ్రైడే డైలీ ఫ్రైడే అయితే వీక్లీ వన్స్ ఫ్రైడే అయితే ఖచ్చితంగా చేస్తాను. మార్నింగ్ ఎంత పని ఉన్నా పని అయిపోయిన తర్వాత టెన్ లోపు చేసేస్తాను. పెద్ద పాపను వదిలిపెట్టేస్తే నాకు అంత పని ఏమనిపిస్తుంది, చిన్న పాప ఎవరి దగ్గరైనా ఉంటుంది. సో ఆమెను వదిలిపెట్టేసి వచ్చి నేను హెడ్ బాత్ చేసేసి పూజ అయితే పెట్టేసి చేసేసాను. ఇంకా నేను ఇక్కడైతే ఇంకా అందరూ పూరి తెచ్చుకొని తినేసారు కదా, నేను పూజ చేయాలనేసి తినలేదు. ఇప్పుడైతే దోశ పోసుకొని తినేసాను, చట్నీ కూడా ఏం లేదు. సో ఏదో ఒక పచ్చడి వేసుకొని తినేస్తాను. మనం ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాం కదా, లేడీస్ హౌస్ వైఫ్స్ అయితే అంతే, పెళ్ళైన తర్వాత అలవాటు చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా రెడీ అయిపోయాను.
హాయ్
ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే మా పాప వచ్చేసింది, పెద్ద పాప.
రాత్రి హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు నాన్న బంగారు తల్లులు.
ఇంకా చిన్న పాప కూడా ఇదిగోండి, ఇప్పుడైతే పర్లేదు తగ్గిపోయింది ఫీవర్, అది బాగానే ఉంది. కాకపోతే కాలు వాసింది ఇంజక్షన్ చేసిన దగ్గర కొంచెం, అదే అప్పుడప్పుడు పెయిన్ అని ఏడుస్తుంటుంది. ఇంకా చిన్న పాప అయితే ఇక్కడ ఆడుతుంది, పెద్ద పాప కూడా ఆడుతుంది, కాసేపు ఆడుతుంది. ఇంకా తినిన తర్వాత అయితే పడుకుంటుంది. ట్వెల్వ్ కల్లా వచ్చేస్తారు, హాఫ్ డేస్ కదా. ఇంకా వన్కి అలా అన్నం పెట్టేస్తాను, ఇంకా నిద్రపోతుంది. టూ అవర్స్ అలా నిద్రపోతుంది. ఫోర్కి అలా లేచి మళ్ళీ బయటకు వెళ్ళి ఆడుకుంటుంది పెద్ద పాప అయితే. చిన్న పాప అయితే ఇంకెప్పుడు ఇంట్లోనే ఇంకా ఆడుతూనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే రసం పెట్టేశాను. చిన్న పాప అయితే అదే కాలు నొప్పి అని చెప్పాను కదా, సో ఊరికి ఏడుస్తుంది, అందుకనేసి ఎత్తుకున్నాను. ఇద్దరు ఒక్క దగ్గర ఉంటే నన్ను అల్లాడిస్తారు, మధ్యలో ఎంత కొట్టినా కానీ వినరు. ఇద్దరు ఉన్నప్పుడు పెద్దవాళ్ళకి దెబ్బలు పడుతూనే ఉంటాయి కదా, ఆ పెద్ద పాపకు కూడా దెబ్బలు పడుతూనే ఉంటాయి. తుడిచేసుకొని మళ్ళీ అల్లరి చేస్తూనే ఉంటుంది, చిన్న పాపను ఏడిపిస్తూనే ఉంటుంది. అంతే కదా పిల్లలు, సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా బ్రదర్ అండ్ సిస్టర్ అయినా.
సిబ్లింగ్స్ అంటే ఇంతే, కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఏడ్చుకోవడం ఇదే ఉంటుంది. మా ఇంట్లో కూడా ఇదే ఉంటుంది, ఇంత చిన్న పిల్లలైనా సరే. ఇక్కడైతే ఎత్తుకొని వంట చేస్తున్నాను. పక్కనైతే వాటర్ పెట్టేశాను అనుకుంటా. టూ డేస్ అయిపోయింది వ్లాగ్ తీసి, అందుకనేసి గుర్తులేదు. రసం అయితే పెట్టేస్తున్నాను. రసం అయితే సింపుల్గా చాలా బాగుంది. సింపుల్గా అలా చేసేసాను నేను. ఇంకా మా మామయ్య ముందే వచ్చి తిని వెళ్ళిపోయారు బయటకు వెళ్ళాలనేసి. ఇంకా మా హస్బెండ్కి నాకే కదా అనేసి సింపుల్గా ఇలా చారు అయితే చేసేసాను, చింతపండు నానబెట్టేసి. ఇంకా ఇందులోనే అడ్జస్ట్ అయిపోతాము. మా చిన్న పాప అయితే ఇంకా అస్సలు ఉండదు, ఎవరు లేకపోతే అయితే అస్సలు ఉండదు. ఎవరైనా ఉంటే ఎంతసేపు అయినా ఉంటుంది, కానీ ఎవరు లేకపోతే అయితే అస్సలు ఉండదు. ఎవరో ఒకరు ఉండాలి, ముందు కూర్చొని ఆడిపిస్తూ ఉండాలి, లేదంటే ఎత్తుకొని ఉండాలి, అలా అయితే ఉంటుంది. హెల్త్ బాగున్నప్పుడు, కడుపు నిండా ఫుడ్ ఉన్నప్పుడు అయితే బాగానే ఉంటుంది. సో ఇదైతే మా కిచెన్ రూమ్. ఇదైతే నేను వాయిస్ ఓవర్ వచ్చేసి సాటర్డే ఇస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్. సో ఇంకా ఇలా సింపుల్గా అయితే ఇంకా నేను వంట చేసుకుంటూ వ్లాగ్ అయితే తీసుకుంటూ ఉన్నాను. వ్లాగ్స్ తీయడం అస్సలు కుదరట్లేదు పిల్లలతోటి. సో అలా సింపుల్గా ఇంకా నెక్స్ట్ అయితే అందరు తినేసి వెళ్ళిపోయారు. అందరూ తినే అయిపోయిన తర్వాత లాస్ట్ ఎవరు, ఇంకా మనమే కదా మిగిలిందంతా, ఇంకా మనకి ఎంత తింటే అంత. లాస్ట్ అయితే ఇంకా మనమే కదా తినేది లేడీస్. సో నేనైతే ఫస్ట్ వేడివేడిగా ఉందనుకోండి అన్నము, నెయ్యి వేసుకొని పచ్చడి ఉంటే ఆ పచ్చడి, టొమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఏ పచ్చడి అయినా సరే పచ్చడి అయితే చాలు. వేసుకొని రెండు ముద్దలు తింటే ఆహా, ఇంకా తర్వాత ఏమైనా తిన్నా పర్లేదు తినకపోయినా పర్లేదు అలా ఉంటుంది. ఎంత చికెన్ తిన్నా పచ్చడి తర్వాతే కదా చికెన్ అయినా. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. నాకైతే పచ్చళ్ళు అంటే పిచ్చి. చికెన్ ఉన్న చికెన్ కూడా ఇష్టమే, కానీ ఒక పూట రెండు పూట్ల అంతకంటే ఎక్కువ తినలేను. కానీ పచ్చడితో అయితే మూడు పూట్ల తినమన్నా సరే తింటాను, అంత ఇష్టము. మీకు కూడా ఇష్టమా లేదా అనేసి కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏ అన్నమైనా సరే ఒక ముద్ద తిన్న వెంటనే గొంతు అయితే పట్టేసుకుంటుంది, అందుకనేసి వాటర్ అయితే ఖచ్చితంగా పక్కన అయితే పెట్టుకుంటాను. వాటర్ దగ్గర అమ్మగా ఇలా తినేసి పడుకుంటాను. అంతే వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye.